మీ స్లేట్స్ మీద నేను చుక్కలతో బొమ్మ గీసిచ్చాను కదా, మీ దగ్గర ముందు అక్కడ బలపాలు పెట్టున్నాయి, కలర్ చాక్ పీసులు పెట్టున్నాయి. ఆ చుక్కల్ని కలుపుతా నేను బోర్డు మీద అక్కడ గీసాను చూడండి. అలాగే మీరు కూడా ఆ చుక్కల్ని కలుపుతా ఆ బొమ్మ గీసి వాటికి కలర్స్ వేయాలి. ఓకేనా? స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి గీసేసేయండి. ముందు బలపంతో బలపం తీసుకొని ఆ చుక్కల్ని కలుపుతా బొమ్మ గీయాలి. ఆ చుక్కల మీద నుంచి గీత గీత గీస్తా బొమ్మ గీయాలి. వెరీ గుడ్, బాబీ కంప్లీట్ చేశాడు. Very good Nithya, very good.
అమ్మ రెండు అందరు రెండు రెండు తీసుకుంది
ఎవరు ఏ కలర్ వేయాలో ఆ కలర్ తీసుకోండి.
మేడం.
ముందు ఒక కలర్ తీసుకొని గీసేయండి.
మేడం ఇదే మేడం. మేడం రాసేసాను.
బాబీ ఇట్లా పట్టుకో, ఇలా పట్టుకొని గీ.
మ్యామ్ ఇలాగేనా మ్యామ్?
అలా పట్టుకో. మామూలు బలపం ఎలా పట్టుకుంటావు అలా పట్టుకొని గీయాలి.
మ్యామ్ ఇలాగేనా మ్యామ్?
అలా పట్టుకొని గీయాలి.
మ్యామ్ ఇలాగేనా మ్యామ్?
వెరీ గుడ్, అంతే.
అమ్మ ఇష్టమ్మ పసుపు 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 అమ్మే నువ్వు చుక్కలతో కాదు గీయాల్సి లోపల గీయాల్సింది.
కలర్స్ వేసాయి. లోపల కలర్ వేయాలి, కలర్ వేయి.
మ్యామ్ ఇదా
ఇలా పెన్సిల్ ఎలా పట్టుకుంటారో అలా పెట్టు. పెన్సిల్ బలపం ఎలా పట్టుకుంటారో అలా పట్టుకోవాలి. ఇలా
ఇది మళ్ళీ ఇది మ్యామ్ ఇదా
ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఇలా రుద్దాలి కలరు. అదిగో మణిదీప్ రుద్దుతున్నాడు చూడండి, మణిగోపాల్ మణిగోపాల్ రుద్దుతున్నట్టు.
మేడం.
గ్యాప్ ఉండకూడదు.
నాన్న కంప్లీట్ అయిపోయింది.
ఏం వికాస్ ఇంకా గీస్తూనే ఉన్నావా? గీ. Okay,
madam
very good.
Ma'am ma'am
Daneshwar బాగా గీశాడు రా మీ అందరికన్నా. దానేశ్వర్కి క్లాప్స్ కొట్టండి. Very good Daneshwar. అందరూ వెరీ గుడ్.